Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. Parliament budget సమావేశాలు వాడివేడిగా మొదలయ్యాయి. తొలి రోజే నీట్ పై దుమారం రేగింది. బడ్జెట్ సెషన్ అంతా హాట్ గానే సాగుతుంది అన్న అంచనాలున్నాయి. ప్రతిపక్షానికి బలం పెరిగిన తరుణంలో సర్కారుకు సవాళ్లు ఎదురవడం ఖాయంగా కనిపిస్తోంది. నీట్ తో పాటు మణిపూర్, కావడి యాత్ర, నిరుద్యోగం, ధరలపై నిలదీయాలని విపక్షాలు రంగం సిద్ధం చేసుకుంటున్నాయి. అటు బడ్జెట్ కూడా సర్కారుకు కత్తి మీద సామే. ఇప్పటికే బడ్జెట్ కు విలువ లేకుండా పోతోంది అన్న విమర్శలు వస్తున్నాయి. బడ్జెట్లో చెప్పేదొకటి, వాస్తవంలో చేసేదొకటి అన్నట్టుగా ఉంది అన్న అభిప్రాయాలున్నాయి. పార్లమెంట్ బడ్జెట్ సెషన్లో అధికార ప్రతిపక్షాల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు ఖాయమన్న అంచనాలున్నాయి. ప్రతిపక్షానికి బలం పెరగడం అధికార పక్షానికి సవాల్గా మారబోతోంది. కొన్ని అంశాలపై సర్కారు నిరూపణ పెట్టడానికి ఇప్పటికే విపక్షాలు సన్నద్ధమైనట్టుగా కనిపిస్తోంది.
పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు వాడివేడిగా మొదలయ్యాయి. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి వచ్చిన తక్కువ సీట్లు, గత సెషన్లో విపక్షాల దూకుడు వైఖరిని పరిగణలోకి తీసుకుంటే బడ్జెట్ సెషన్లో కూడా రచ్చ జరిగే అవకాశాలు గట్టిగానే కనిపిస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే తొలి రోజే నీట్పై రగడ జరిగింది. ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, ఆర్థిక అసమానత, మణిపూర్ హింస, రోజువారీ రైలు ప్రమాదాలపై ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ప్రతిపక్షాలు సిద్దమవుతున్నాయి. గతంలో కూడా మణిపూర్ అంశంపై పార్లమెంట్లో దుమారం చెలరేగింది. ఇప్పటికే లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మణిపూర్లో పర్యటించారు. అనంతరం ఈ అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తుతామని చెప్పారు. ఈ సమస్యలన్నీ బడ్జెట్ సెషన్లో ప్రభుత్వానికి సమస్యలను సృష్టించే అవకాశం కనిపిస్తోంది. జమ్మూ కశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఉగ్రవాద దాడులను తగ్గించామని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. అయితే గత కొన్ని నెలలుగా జమ్మూలో ఉగ్రవాదుల దాడులు ఎక్కువయ్యాయి. నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో అదే రోజు రియాసీలో యాత్రికుల బస్సుపై ఉగ్రవాదులు దాడి చేశారు. జులై 7 నుంచి జమ్మూలో 4 భారీ ఉగ్రవాద దాడులు జరిగాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతిపక్షాలకు ఇదొక పెద్ద ఆయుధంగా మారనుంది. 18వ లోక్సభ తొలి సెషన్లో ఉభయ సభల్లో విపక్షాల వైఖరిని పరిశీలిస్తే ఈ సమావేశంలో కూడా గందరగోళం నెలకొంటుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్డీఏలోని వివిధ పార్టీలను ఏకతాటిపైకి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. బడ్జెట్ సెషన్లో ప్రభుత్వం 6 బిల్లులను ప్రవేశపెట్టొచ్చు. వీటిలో disaster management bill, finance bill, boiler bill, Indian aircraft bill, coffee bill, rubber bill ఉన్నాయి. Indian aircraft bill aircraft act 1934 స్థానంలో వస్తుంది. దీంతో పాటు జమ్మూ కశ్మీర్ బడ్జెట్ కూడా ఆమోదం పొందనుంది. లోక్సభలో ప్రభుత్వానికి మెజారిటీ ఉంది. కానీ రాజ్యసభలో కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. లోక్సభలోనూ ప్రతిపక్షాలు బిల్లుల్లో మార్పులు కోరడానికి ఎక్కువ అవకాశాలున్నాయి.
కనీసం స్థాయీ సంఘానికి పంపాలనైనా డిమాండ్ చేయొచ్చు. గతంలో మాదిరిగా అలవోకగా బిల్లులు పాస్ అయ్యే పరిస్థితి అయితే కనిపించడం లేదు. మొత్తం మీద బడ్జెట్ సెషన్ సర్కారుకు సవాళ్ల సెషన్గా నిలవనుంది. రాబోయే 5 ఏళ్లలో పార్లమెంట్లో విపక్షాల వైఖరి ఎలా ఉంటుందనే అంశానికి ఈ సెషన్ పెద్ద ఉదాహరణ కానుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చలోనే సర్కారును తీవ్రంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిన విపక్షాలు బడ్జెట్పై చర్చలో ఏం చేస్తాయోననే అనుమానాలు లేకపోలేదు. విపక్షాల వైఖరి ముందే గ్రహించిన మోడీ ఇప్పటికే విమర్శలు గుప్పించారు. గత పార్లమెంటు సెషన్లో నిరంతరం గందరగోళం వల్ల కొందరు సభ్యులు తమ వాణిని వినిపించలేకపోయారని గుర్తు చేశారు. ఇలాంటి వ్యూహాలకు ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ స్థానం లేదని తేల్చి చెప్పారు. ప్రజలు ఎన్నుకున్న సర్కార్ను మౌనంగా ఉంచాలనుకోవడం సరికాదని ప్రధాని విపక్షాలకు హితవు చెప్పారు.
अब चुने हुए सभी सांसदों का कर्तव्य है, सभी राजनीतिक दलों की विशेष जिम्मेवारी है कि हमने दल के लिए जितनी लड़ाई लड़नी थी लड़ ली। अब आने वाले 5 वर्ष के लिए हमें देश के लिए लड़ना है, देश के लिए जूझना है, एक और नेक बनकर के जूझना है।
అయితే బడ్జెట్ సెషన్ తొలి రోజే నీట్పై నిలదీసిన విపక్షం తమ ఉద్దేశాన్ని స్పష్టం చేసింది.
मंत्री जी को रिस्पांस देना चाहिए। मंत्री जी ने सुप्रीम कोर्ट की बात करी, प्रधानमंत्री की बात करी, मगर मंत्री जी को शायद ये बातें समझ नहीं आ रही हैं और वो ये नहीं बता पा रहे हैं कि वो इसके बारे में क्या कर रहे हैं।
గతంలో మాదిరిగా బుల్డోజ్ చేయాలనుకుంటే కుదరదని పాయింట్ టు పాయింట్ సర్కారు సమాధానం చెప్పి తీరాలని డిమాండ్ చేస్తోంది. కొత్త సభ కొలువుతీరే సమయంలో రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాద తీర్మానంపై ప్రధాని మోడీ సమాధానమిస్తుండగా ప్రతిపక్ష సభ్యులు నినాదాలు చేయడంతో సభకు పదే పదే అంతరాయం కలిగింది. ఈ సమావేశాల్లోనైనా అంతరాయం కలిగించవద్దని ఎన్డీఏ నేతలు కోరుతున్నారు. కానీ విపక్షం ఏం చేస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా సభలో కూడా విపక్షాలు పూర్తి సమన్వయంతో పనిచేస్తున్నాయని, ఒకరికొకరు సహకరించుకుంటూ ఉమ్మడి లక్ష్యంపై సర్కారుపై ఎదురుదాడి చేస్తున్నారు. ఇప్పటికే తొలి సెషన్లో ఈ దాడిని ఎదుర్కొన్న సర్కార్ మరి బడ్జెట్ సెషన్లో ఎలాంటి వ్యూహరచన చేస్తుందనేది చూడాల్సి ఉంది. ఈసారి పార్లమెంట్లో ప్రతిపక్షం బలం పెరిగింది. పెరిగిన బలానికి తగ్గట్టుగా విపక్షాల వ్యవహార శైలి ఇప్పటికే మారింది. మరొకవైపు మోడీ మాత్రం తమ బలాన్ని ఎక్కువగా చూపించుకుంటున్నారని సెటైర్లు విసిరారు. కానీ విపక్షాలు ఇవేవీ పట్టించుకునే మూడ్లో లేవు. గత 10 ఏళ్లు తమను పట్టించుకోని ప్రభుత్వానికి ఇప్పుడు చుక్కలు చూపించాల్సిందేనని డిసైడ్ అయ్యాయి. ఒక సమస్య లేవనెత్తితే దానిపై సర్కార్ సరైన సమాధానం ఇచ్చేదాకా వదలకూడదని ఫిక్స్ అయ్యాయి. టాపిక్ డైవర్ట్ చేయాలని ప్రయత్నిస్తే కలిసికట్టుగా సమాధానం కోసం పట్టుబట్టాలని నిర్ణయించుకున్నాయి. అటు బీజేపీ కూడా విపక్షాలకు దీటుగా వ్యూహరచన చేసిందని అంటున్నారు. మొత్తం మీద సెషన్ అంతా బిల్లులపై చర్చ కంటే రచ్చే ఎక్కువగా జరుగుతుందని అంచనా.
ప్రతిపక్షాల బలం పెరిగింది. సర్కారుకు మిత్రపక్షాల నుంచి కొన్ని ఒత్తిళ్లున్నాయి. వీటిని తట్టుకోవడం ఖచ్చితంగా కఠిన సవాలే. ఇందుకోసం సర్కార్ మరింత మెరుగ్గా సన్నద్ధం కావాల్సి ఉంటుంది. ఇప్పటివరకు అసలు సిసలు పార్లమెంట్ హీట్ను మోడీ సర్కార్ ఫేస్ చేయలేదు. తొలి సెషన్ ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా బడ్జెట్ సెషన్లో చూపిస్తాం అంటున్నాయి విపక్షాలు. అటు సర్కార్ నిర్దేశించుకున్న లక్ష్యాల సాధనలో విపక్షాల సహకారం ఖచ్చితంగా ఉండదు. ఒకవేళ ఉండాలనుకుంటే ప్రతిపక్షాన్ని కన్విన్స్ చేయడం మినహా మరో మార్గం లేదు. అలా కాదని తెగేదాకా లాగితే మాత్రం ప్రయోజనం ఉండదని విపక్ష నేతలు హెచ్చరిస్తున్నారు. 10 ఏళ్లుగా మరిచిపోయిన సంప్రదింపుల మార్గాన్ని మళ్లీ తెరవాల్సి ఉంటుందని గుర్తు చేస్తున్నాయి. గత 10 ఏళ్లుగా తటస్థంగా ఉన్న కొన్ని పార్టీల వైఖరిలోనూ ఇప్పుడు కొత్త మార్పులొచ్చాయి. దీంతో సర్కార్కు బడ్జెట్ సెషన్లో నిరసనలు పోటు తప్పదు అనే వాదనైతే గట్టిగా వినిపిస్తోంది. 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్కు ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చింది. రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేతగా బాధ్యతలు తీసుకున్నారు. ఇండియా కూటమి సభలోనూ ఒక్క తాటిపైకొచ్చి సర్కార్ను ఇరుకున పెడుతోంది. ఇలాంటి సమయంలో ఎన్డీఏ పక్షాలు ఒక్కతాటిపై ఉండి సర్కారుకు మద్దతివ్వాలని బీజేపీ ఆశిస్తోంది. మరి ఎన్డీఏ పక్షాల నుండి ఎలాంటి సహకారం ఉంటుందనేది ఈ సెషన్ తేల్చనుంది. మొత్తంగా బడ్జెట్ సెషన్ సర్కారుకు విషమ పరీక్షగా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
కొత్త పార్లమెంటు కొలువు తీరాక జరిగిన తొలి సెషన్లోనే మాటల యుద్ధం జరిగింది. గత 10 ఏళ్లలో ఎప్పుడూ చూడని సీన్లు కనిపించాయి. కానీ అది ఎంపీల పరిచయ కార్యక్రమం లాంటిది. అసలు సిసలు సెషన్ బడ్జెట్ సెషనే అంటున్నారు. అందుకు తగ్గట్టుగానే తొలి రోజే నీట్ అంశంపై సభ దద్దరిల్లింది.
సాధారణంగా కొత్త పార్లమెంట్ కొలువుదీరాక తొలి సెషన్ సాదాసీదాగా నడిచిపోతుంది. పెద్దగా గొడవలు జరిగే అవకాశం ఉండదు. కానీ ఈసారి పార్లమెంటు తొలి సెషన్లోనే విపక్షం సర్కారుకు తమ బలం పెరిగిన సంగతిని రుచి చూపించింది. ఏకంగా ప్రధాని మోడీ మాట్లాడుతున్నంతసేపు కొనసాగిన నినాదాలు పాలక పక్షానికి షాకిచ్చాయి. మొదట్లోనే ఇలా ఉంటే ఆ తర్వాత ఎలా ఉంటుందో ఊహించుకోవాలనేలా విపక్షాల వ్యవహార శైలి ఉంది. ఇప్పుడు బడ్జెట్ సెషన్ అనుకున్నట్టుగానే హాట్ హాట్గా మొదలైంది. తొలి రోజే నీట్ పై నిలదీసిన రాహుల్ గాంధీ కేంద్రాన్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేశారు.
It's obvious to the whole country that there is a very serious problem in our examination system. This is not just a question of NEET, it is in all the major examinations. The minister has blamed everybody except himself, right? Frankly, I don't even think he understands the fundamentals of what is going on here. There are millions of students in this country who are extremely concerned at what is going on and who are convinced that The Indian examination system is a fraud. If you're rich and if you have money, you can buy the Indian examination system. And by the way, and this is the same feeling.
साहब, ये जो कहा गया देश की अभी की एग्जामिनेशन सिस्टम रबिश है सर, इससे दुर्भाग्यजनक बयान देश की नेता प्रतिपक्ष का कुछ नहीं हो सकता है सर। मैं कठोर शब्द से इसको निंदा करता हूं। बाकी रहा, मैं सर आपके सामने, आपके माध्यम से देश के सामने सर एक तथ्य रखता हूं सर। जिन्होंने रिमोट से सरकारें चलाई है, 2010 में 3 बिल आया था सर शिक्षा सुधार के लिए, उन्हीं की पार्टी के नेता आदरणीय कपिल सिब्बल साहब 3 बिल लाए थे। क्या मजबूरी था कांग्रेस पार्टी की, क्या मजबूरी था नेता प्रतिपक्ष की, उन्होंने उस बिल को उठा किया, किसकी दबाव में उठा किया? क्या निजी मेडिकल कॉलेज की दबाव में, उनकी घूसखोरी की दबाव में उन्होंने उस बिल को उठा किया था?
ఒక్క నీటే కాదు, ఇంకా చాలా అంశాలపై చర్చకు పట్టుబట్టాలని, కేంద్రం తీరును నిరసించాలని విపక్షాలు టార్గెట్గా పెట్టుకున్నాయి. కావడి యాత్రపై యూపీ సర్కార్ ఆదేశాలకు భిన్నంగా సుప్రీంకోర్టు తీర్పివ్వడంతో ఈ విషయంలో బీజేపీని కార్నర్ చేయడానికి విపక్షాలు ప్రయత్నించవచ్చు. అలాగే ఇటీవలే మణిపూర్లో పర్యటించిన రాహుల్ అక్కడి పరిస్థితులపై కేంద్రాన్ని నిలదీయొచ్చు. ఇక నిరుద్యోగం, ధరల పెరుగుదల లాంటి అంశాలు ఈ సెషన్ను కుదిపేస్తాయని అంచనా వేస్తున్నారు. బడ్జెట్ సెషన్ కోసం ముందస్తు కసరత్తు చేసిన విపక్షాలు అధికార పక్షంపై పైచేయి సాధించడం కోసం ప్రయత్నిస్తాయనడంలో సందేహం లేదు. అవసరమైతే ఆకస్మిక నిరసనలు, ఊహించని రియాక్షన్లతో ట్రెజరీ బెంచ్ను ఆశ్చర్యపరచాలని కూడా వ్యూహరచన చేశాయి. సర్కారు మాట్లాడే ప్రతి మాట, చేసే ప్రతి ప్రకటనలో ఒక్క అక్షరం తేడా ఉన్నా వదలకూడదు అన్నంత పట్టుదలగా ఉన్నాయి. గత 10 ఏళ్లుగా ప్రతిపక్షం నోరు నొక్కేశారని, ఇప్పుడు ఆ కసంతా వడ్డీతో సహా తీర్చేసుకోవాలన్నట్టుగా ఉంది విపక్షం తీరు. సభా సాంప్రదాయాల గురించి మాట్లాడే అర్హత అధికార పక్షానికి లేదనే ఉద్దేశంలో ఉన్నాయి. సంప్రదాయాలు మీరు పాటిస్తేనే మేము పాటిస్తాం అంటున్నాయి. గతంలో మాదిరిగా కర్రపెత్తనం కుదరదని, ఏదైనా సంప్రదింపులతో సామరస్యంగా మాట్లాడుకోవాలని తేల్చి చెప్పేస్తున్నాయి విపక్షాలు. పార్లమెంట్లో బిజినెస్ జరగడం చాలా ముఖ్యం. బిజినెస్ అనుకున్నట్టుగా జరగకపోతే అది సర్కారుకే ఇబ్బంది. అప్పుడు ప్రభుత్వ సామర్థ్యంపై అనుమానాలొస్తాయి. అలాంటి పరిస్థితులు రాకుండా చూసుకోవడానికి అధికార పక్షం ప్రయత్నిస్తుంది. కానీ బడ్జెట్ సెషన్లో పైచేయి కోసం తపిస్తున్న విపక్షాలు ఎలాంటి ఎత్తులేస్తాయనేది చూడాల్సి ఉంది. కలిసికట్టుగా కదులుతున్న విపక్షం అధికార పక్షాన్ని ఉక్కిరిబిక్కిరి చేసే ప్రయత్నంలో ఉంది. గతంలో తమతో ఎలా ప్రవర్తించారో బాగా గుర్తుందంటున్న విపక్షాలు ఖచ్చితంగా బదులు తీర్చుకోవాలనే ఆలోచనలో కనిపిస్తున్నాయి.
బడ్జెట్పై చర్చలో ఏం జరుగుతుందనేది ఊహించడం కూడా కష్టంగానే ఉంది. సర్కారు ఏ బిల్లు ప్రవేశపెట్టినా ప్రతిపక్షాలు భారీగా సవరణలు ప్రతిపాదించే అవకాశముంది. మొత్తం మీద పార్లమెంట్లో వాతావరణం మారుతుంది కాబట్టి కొన్ని ఎన్డీఏ పక్షాలు కొన్ని బిల్లులకు మద్దతిచ్చేటప్పుడు పునరాలోచన చేస్తాయనే ఆలోచనలో ఉన్నాయి విపక్షాలు. అలా జరిగినా జరగకపోయినా సర్కారుపై నిరంతర ఒత్తిడి ఉండేలా పనిచేస్తామంటున్నాయి. ప్రతిపక్షాల వ్యూహాలకు అనుగుణంగా తాము సిద్ధమవుతామని చెబుతుంది అధికార పక్షం. అదే జరిగితే రెండు పక్షాల మధ్య హోరాహోరీ వాదనలు సాగడం ఖాయం. ఇక అసలు బిజినెస్ కు చోటెక్కడుంటుందనే చర్చ జరుగుతోంది. పార్లమెంట్ను ఆధిపత్య వేదికగా చేయాలని అధికార ప్రతిపక్షాలు డిసైడ్ అయ్యాక ఇక బిల్లుల ఆమోదం గురించి మర్చిపోవాల్సిందే. అవసరమైన బిల్లుల విషయంలో సర్కారు కాస్త తగ్గి వ్యవహరిస్తుందా, లేకపోతే విపక్షం ఎత్తులకు పై ఎత్తులు వేస్తుందా అనేది చూడాల్సి ఉంది. బడ్జెట్ తొలి రోజే ఒక విషయం తేలిపోయింది. సర్కారు ఏ బిల్లు తెచ్చినా 1కి 10 సార్లు సరిచేసుకుని తేవాల్సిందే. ఆదరాబాదరాగా తీసుకొస్తే విపక్షాలు తిప్పికొట్టే అవకాశాలున్నాయి. లోక్సభలో అతి కష్టం మీద ఆమోదం పొందినా రాజ్యసభలో అడ్డంకులు తప్పవు. ప్రభుత్వం అసలు ఉద్దేశంలోనే తప్పు ఉందని ప్రజల ముందు పెట్టాలనేది విపక్షాల వ్యూహం. ఇప్పటి వరకు ఏ బిల్లు పెట్టినా దేశం కోసం అనే కోణంలో మోడీ సర్కార్ గట్టెక్కుతుందని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. కానీ ఇకపై అలా కుదరదని, అసలు బిల్లులు ఎవరికోసమో తేల్చేస్తామని సవాళ్లు విసురుతున్నాయి. కేంద్ర మంత్రులు నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదని, ఖచ్చితంగా ఆధారాలు గణాంకాలు చూపించాల్సిందని డిమాండ్ చేస్తున్నాయి. విపక్షాల వాయిస్ ఖచ్చితంగా వినాల్సిందే. తమ సూచనలు పట్టించుకోకపోతే పెరిగిన బలంతో ఏం చేయాలో అది చేస్తామంటున్నాయి ప్రతిపక్షాలు. ప్రస్తుతానికి పార్లమెంట్లో నిరసనలకే పరిమితమవుతున్నామని, సర్కారు వైఖరి శృతి మించితే స్పీకర్ దగ్గర జరిగే అఖిలపక్ష సమావేశాల్లోనూ అధికార పక్షాన్ని ఇరుకున పెడతామని హెచ్చరిస్తున్నాయి. అసలు ప్రతిపక్షం సహకారం లేకుండా సభ జరగని పరిస్థితి సృష్టిస్తామని ఛాలెంజ్ చేస్తున్నాయి. ఎక్కువ కాలం ప్రతిపక్షాన్ని అవాయిడ్ చేయలేరని గుర్తు చేస్తున్నాయి. ఈసారి బిల్లులపై ఓటింగ్ కోరడానికి కూడా అధికార పక్షం సందేహించే పరిస్థితి తెస్తామంటున్నాయి విపక్షాలు. దీనికోసం తమ వ్యూహం తమకు ఉందని చెబుతున్నాయి. మొన్నటి ఎన్నికల్లో ప్రజా తీర్పును అధికార పక్షం సరిగా అర్థం చేసుకోలేదని ఆరోపిస్తున్నాయి. ప్రధాని పద్ధతి మార్చుకోకపోతే ఆయన మాట్లాడినప్పుడల్లా నిరసన తెలుపుతామనే కోణంలోనూ విపక్షాలు ఆలోచిస్తున్నాయి. నిజంగా అదే జరిగితే అప్పుడు ఎలాంటి కౌంటర్ అటాక్ చేయాలని అధికార పక్షం కూడా వ్యూహరచనలో నిమగ్నమైంది. బడ్జెట్ సెషన్ జరిగిన నాళ్లు రోజువారీగా వ్యూహాలు ప్రతివ్యూహాలు తప్పవు. బిల్లొచ్చినా ఒక అంశంపై చర్చ జరిగినా ఆధిపత్యమే అంతిమ లక్ష్యం. ఎవరు ఎవరిపై పైచేయి సాధించారు, ఎవరు ఎవరిని ఇరుకును పెట్టారు అనే చర్చే ఎక్కువగా జరిగే అవకాశముంది. బడ్జెట్ సెషన్ను అధికార పక్షానికి పీడకలగా మార్చాలనేది విపక్షాల లక్ష్యం. ప్రతిపక్షాల బలం పెరిగినా ఇప్పటికీ తమదే పైచేయని చాటుకోవడమే అధికార పక్షం ఉద్దేశం.
ఇలా పరస్పర విరుద్ధ ఆలోచనలు, ఆకాంక్షలతో మోహరించే రెండు పక్షాలు సభలో వేడి పుట్టించడం ఖాయమే. మరి ప్రజా ప్రయోజనాలు, కీలక బిల్లుల సంగతేంటనేది తేలాల్సి ఉంది. రాజకీయ ప్రయోజనాలు, ఆధిపత్య ప్రదర్శనలు, వాడివేడి వాదనలు అన్నీ పూర్తయ్యాక, పార్టీల వారి లక్ష్యాలు నెరవేరాక టైం ఉంటే బిల్లుల సంగతి చూసుకోవచ్చని అనుకుంటారేమోనని విశ్లేషకులు భయపడుతున్నారు. అదే జరిగితే విలువైన బడ్జెట్ సెషన్ మాటలు మంటలతో వృధా అయ్యే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి.
మారిన పరిస్థితుల్లో బడ్జెట్ కూడా కేంద్రానికి కఠిన సవాలు విసరబోతోంది. ఓవైపు ప్రతిపక్షాల నిరసనలు, మరోవైపు మిత్రపక్షాల డిమాండ్లు తట్టుకుంటూ ప్రభుత్వ లక్ష్యాలను చేరుకునే దిశగా బడ్జెట్ ఉండాల్సి ఉంది. బడ్జెట్లో అంకెల గారడీ జరుగుతోందని ఎప్పటినుంచో విమర్శలు ఉండనే ఉన్నాయి.
దశాబ్దాలుగా బడ్జెట్ ప్రవేశపెడుతూనే ఉన్నారు. అదొక ఆనవాయితీ కాబట్టి ఏదో తప్పనిసరి కార్యక్రమం అన్నట్టుగా నామకే వాస్తే పెడతారు. కానీ నిజంగా బడ్జెట్లో చెప్పే అంకెలకు వాస్తవంలో పెట్టే ఖర్చుకు పొంతన ఉందా అంటే లేదనే చెప్పాలి. కేవలం నిధులే కాదు, బడ్జెట్లో చెప్పే చాలా అంశాలను ప్రభుత్వాలు పట్టించుకోవు. బడ్జెట్ అంటే అందమైన ప్రజెంటేషన్ అనే భావనలో ఉంటున్నాయి. బడ్జెట్లో చెప్పేదొకటి, వాస్తవంలో చేసేదొకటి అనే ధోరణికి అలవాటు పడిపోయాయి. ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేదు. ఎవరు ప్రభుత్వంలో ఉన్నా అదే పరిస్థితి. ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అన్నట్టుగా పార్లమెంట్లో బడ్జెట్ చూడ్డానికి అదిరిపోతుంది. అన్ని రంగాలకు మంచి కేటాయింపులు చేసినట్టే ఉంటుంది. కానీ ఏడాది తిరిగేసరికి వాస్తవంకెలు చూస్తే కళ్ళు బైర్లు కమ్ముతాయి. ఒక్కటంటే ఒక్క రంగానికి చెప్పినట్టుగా కేటాయింపులే ఉండవు. బడ్జెట్లో ప్రస్తావించిన కొన్ని కార్యక్రమాలు, పథకాలైతే దుర్బిణి వేసి వెతికినా క్షేత్రస్థాయిలో కనిపించవు. బడ్జెట్లో అంకెల గారడీ చేస్తే చాలే అని ప్రభుత్వాలు అనుకోవడమే దీనికి ప్రధాన కారణం. బడ్జెట్ అనగానే కొన్ని పడికట్టు పదాలతో సిద్ధమైపోతున్నారు ఆర్థిక మంత్రులు. అధికారులు అంకెలు కాస్త అటు ఇటు మార్చిస్తారు. వీరు అవే తూచా తప్పకుండా చదివేస్తారు. మొత్తం మీద బడ్జెట్కు విలువ లేకుండా చేస్తున్నారు. బడ్జెట్లో ఏదో చెబుతారు, అన్నీ చేస్తారా ఏంటి అనే కోణంలో వ్యవహరిస్తున్నారు. ఎన్నికల కోసమనో, కొన్ని రాష్ట్రాలను సంతృప్తిపరచడానికో, తామేదో కొన్ని రంగాల దిశాదశ మారుస్తున్నామనే ప్రచారం కోసమో ఘనంగా కొన్ని అంకెలు చెప్తారు. కానీ ఖర్చు గురించి అడిగితే ఆ తర్వాతి బడ్జెట్లో నీళ్లు నములుతారు. ఏవో కారణాలు చెప్పి లక్ష్య సాధనలో వెనకబడ్డామనో, దురదృష్టవశాత్తు చేయలేకపోయామనో చెప్పి తప్పించుకుంటారు. కొన్ని కార్యక్రమాల గురించి ప్రతి బడ్జెట్లో ప్రస్తావించి చివరకు సర్కారు పదవీ కాలం పూర్తయినా వాటిని ఆచరణలోకి తేని నేతలున్నారంటే నమ్మాల్సిందే. బడ్జెట్లో చెప్పారంటే చేస్తారంతే అనుకుంటే అంతకు మించిన అమాయకత్వం మరొకటి లేదు. పవిత్రమైన పార్లమెంట్లో ప్రజలకు మాటిచ్చాం, చేసి తీరాలని ఏ నేత అనుకోవడం లేదు. బడ్జెట్ ప్రవేశపెట్టాక స్టాక్ మార్కెట్ రియాక్షన్ ఏంటా అని చూస్తున్నారు. కానీ సామాన్య రియాక్షన్ ఏంటని పట్టించుకునేవారు లేరు.
లేచిన దగ్గర నుంచి జీడీపీ లెక్కలు, వృద్ధి రేటు గణాంకాలు మాత్రమే చూసుకుంటారు. అల్పాదాయ వర్గాలు ఎలా బతుకుతున్నాయి, ద్రవ్యోల్బణంతో సామాన్యుడు పడే ఇబ్బందులు ఎలా ఉన్నాయి అని ఏ ఆర్థిక మంత్రి పట్టించుకోవడం లేదు. ఏ ప్రజల కోసమైతే బడ్జెట్ అని చెబుతున్నారో ఆ ప్రజలు ఏమనుకుంటున్నారో పట్టించుకోవడం లేదు. అలా బడ్జెట్ అంటే కేవలం కొన్ని కాగితాల చిట్టా అని చాటి చెప్తున్నారు. అంతకు మించి అతిగా ఆశించొద్దని జనానికి చెప్పకనే చెబుతున్నారు. కాగ్ అక్షింతలేసినా దులిపేసుకుంటున్నారు. పైగా ఆ కాగ్ రిపోర్ట్ను ముందే సమీక్షించి అవసరమైన మార్పులు చేసుకుంటున్నారు. ఇక అడిగేదెవరు అనేలా ఉంది పరిస్థితి. బడ్జెట్ అంటే చిత్తు కాగితం అనుకోవాలేమో అనేలా ఉంది నేతలు వ్యవహరిస్తున్న తీరు. ఒక భారీ కార్యక్రమం పేరు చెబుతారు, వందల కోట్లిచ్చేస్తామని నమ్మబలుకుతారు. మధ్యలో ఎవరైనా ఖర్చు గురించి అడిగితే ఇంకా టైం ఉందిగా చేస్తాన్లే అంటారు. తీరా ఏడాది పూర్తయిపోయాక ప్రధానమైన పనులుండడం వల్ల నిధులు కేటాయించలేకపోయామని చావు కబురు చల్లగా చెప్తారు. అసలు ఖర్చు చేయనప్పుడు కేటాయించడం ఎందుకు అని అడిగితే మంచి ఉద్దేశాన్ని కూడా తప్పుపడతారా అని ఎదురుదాడి చేస్తారు. ప్రతిసారి మంచి పనులు చేయాలని గుర్తించుకోవడానికే బడ్జెట్లో రకరకాల ప్రస్తావనలు చేస్తామని చెబుతారు. అంతేకాని వాటి అసలు ఉద్దేశం అర్థం చేసుకోకుండా చాదస్తపు ప్రశ్నలేంటని విసుక్కుంటారు. నేటి నేతల బడ్జెట్ కసరత్తు చూస్తే ఇంతకంటే పెద్ద మ్యానిపులేషన్ మరొకటి ఉండదని అనిపించక మానదు. బడ్జెట్ అంటే సర్కారు ఆదాయం, ఖర్చుల అంచనా పత్రం. రాబోయే ఏడాదిలో ఆదాయం ఎంతొస్తుంది, ఏ రంగానికి ఎంత ఖర్చు చేస్తారు అనేది ఖచ్చితంగా చెప్పాలి. జనానికి అనా పైసలతో సహా లెక్క పక్కాగా చెప్పాలి. అంతేకాని మరీ తక్కువ చూపిస్తే బాగోదని నోటికొచ్చిన అంకెలు వేసేయడం, ఇదేదో ఎక్కువైందే అనుకుంటే అడ్డగోలుగా తెగ్గోసేయడం ఇలాంటివి చేయకూడదు. కానీ ఈ రూల్స్ ఏవి నేతలు పాటించరు. జనానికి ఫీల్ గుడ్ బడ్జెట్ కావాలంటే ఒక రకమైన లెక్కలుంటాయి. త్వరలో ఎన్నికలుంటే ఆదాయం అమాంతం పెరిగిపోతుంది. ఒక్కసారి ఎన్నికలు గట్టెక్కగానే హఠాత్తుగా ఆదాయం తగ్గిపోతుంది. అదేమంటే ఏదో జనం కోసం కష్టపడుతున్నాం, తిమ్మిని బమ్మిని చేస్తున్నాం అని కబుర్లు చెబుతారు మన నేతలు. ఆ మాత్రం మ్యానిపులేషన్ లేకుండా ఇన్ని కోట్ల మందిని చూసుకోవడం సాధ్యమా అని కాకమ్మ కథలు చెప్తారు. ఆర్థిక నిపుణుల సూచనలు పట్టించుకోరు. అదేమంటే పాలన వారికేం తెలుసని దబాయిస్తారు. ఆదాయం రాకపోయినా ఆ సంగతి జనానికి చెబితే భయపడతారు. అందుకే సర్కారుగా విషాన్ని దిగమింగి రేపటి రోజు బాగుంటుందనే ఆశ పుట్టేలా బడ్జెట్ ప్రవేశపెట్టి జనానికి అమృతం పంచుతున్నామని మభ్యపెడతారు. అన్నీ నిజాలు చెప్పాలంటే కుదరదు, అబద్ధం చెప్పినా అది జనం మేలు కోసమే అని కొత్త వేదాంతం చెబుతారు. కూటి కోసం కోటి విద్యలన్నట్టుగా ఎన్ని తిప్పలు పడ్డా జనం కోసమే అని నమ్మబలుకుతారు. సరే, కేంద్రమే బడ్జెట్ను సీరియస్గా తీసుకున్నప్పుడు రాష్ట్రాల గురించి వేరే చెప్పాల్సిన పనేముంది? అసలు చాలా రాష్ట్రాలకు వచ్చే ఆదాయానికి పెట్టే బడ్జెట్కి ఎక్కడా పొంతనుండదు. ఇక రాష్ట్రాలకు వచ్చే నిధుల వాటాపై రాష్ట్రం ఒక లెక్క, కేంద్రం మరో లెక్క వేస్తాయి. రెండు లెక్కలకి ఏదో కాస్త తేడా ఉంటే సరిపెట్టుకోవచ్చు. కానీ వేల కోట్ల రూపాయల్లో తేడా ఎందుకొస్తుందో సామాన్యులకు ఎప్పటికీ అర్థం కాదు. ఇద్దరికీ ఒక్కటే నిబంధనలున్నాయి. ఆ నిబంధనల ప్రకారమే లెక్కగట్టాలి. అదే నిజమైతే ఎవరి లెక్క వారికి ఎలా వస్తుందో వారికే తెలియాలి. ఇలా బడ్జెట్ బడ్జెట్కు ప్రతి లెక్కకు అంకెలు మారిపోతే ఇక వాటికి విలువేముంది అనే ప్రశ్నలొస్తూనే ఉంటాయి. కానీ నేతలు మాత్రం చాలా తెలివిగా బడ్జెట్ తూచా తప్పకుండా అమలవుతుందనే కలరివ్వడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టుగా తమవైన ఎత్తులతో జనాన్ని బురిడీ కొట్టిస్తూనే ఉంటారు.